నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పటికే UAE దేశాన్ని వర్షాలు అతలాకుతలం చేశాయి. వివరాల్లోకి వెళితే UAE దేశంలో రాబోయే కొద్ది రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ నిపుణులు హెచ్చరించారు. అయితే ఈ వర్షాలు UAE దేశంలోని దక్షిణ మరియు పశ్చిమ ప్రాంతాలలో కేంద్రీకృతమై ఉండవచ్చని తెలుస్తూ ఉంది. ఏప్రిల్ 16న UAE చరిత్రలోనే అత్యధిక వర్షపాతం నమోదైన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మే 2వ తేదీ, 3వ తేదీ వరకు వర్షము మరియు వడగండ్ల వర్షం కురిసిన విషయం అందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో వేసవి ప్రారంభం వరకు ఈ యొక్క వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. షార్జా, దుబాయ్లలో వర్షాలు కురిసే అవకాశం తక్కువగా ఉందని చెప్పి, అల్పపీడనం ఇప్పుడు దేశం వెలుపల కదులుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వాతావరణ నిపుణుడు డాక్టర్ అహ్మద్ హబీబ్ గారు మాట్లాడుతూ, దక్షిణ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాలలో పాక్షికంగా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, దేశంలోని పశ్చిమ ప్రాంతాలలోని తీర ప్రాంతంలో వర్షపాతం ఉంటుందని చెప్పి ఆయన తెలిపారు. సాధారణంగా డిసెంబర్ నుంచి మార్చి వరకు సగటు ఉష్ణోగ్రతలు సాధారణంగా 10.4 నుంచి 24 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి. ఏప్రిల్ నుంచి మే వరకు చాలా ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. సగటున 26 నుంచి 33.5 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వేసవి కాలం ఉంటుంది. ముఖ్యంగా దక్షిణ ప్రాంతాలలో 50 డిగ్రీల సెల్సియస్ కు చేరుకునే అధిక ఉష్ణోగ్రతలు చూడవచ్చని చెప్పి, ఈ కాలంలో సగటున ఉష్ణోగ్రతలు 32 నుంచి 37.2 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.